కాకినాడ ఐపీఎల్ మ్యాచ్ కోసం క్రికెట్ ప్రేక్షకులకు ప్రత్యేక స్క్రీన్తో ఏర్పాట్లను చేసిన బీబీసీ ఆపరేషన్ మేనేజర్ అల్విన్ గైక్వాడ్, రాజ్యసభ సభ్యులు నానా సతీష్ బాబు, కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణ్ మూర్తులు తెలిపారు. శనివారం ఈ మ్యాచ్ కు సంబంధించిన స్క్రీన్ ని వీక్షించేందుకు ప్రేక్షకుల నిమిత్తం కాకినాడలోని కాస్మోపాలిటిక్ క్లబ్లో విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారని వెల్లడించారు.
ఈ సందర్భంగా గైక్వాడు, లక్ష్మణమూర్తిలు మాట్లాడుతూ, దక్షిణ భారతదేశంలో తొలిసారిగా ఐపీఎల్ క్వాలిఫై ఫైనల్ మ్యాచ్ల వీక్షణ కోసం కాకినాడలోని ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో పెద్ద స్క్రీన్లతో ఏర్పాటు చేశామన్నారు. జూన్ 1వ తేదీన పంజాబ్, ముంబై జట్ల జరిగే క్వాలిఫై మ్యాచ్తో పాటు 3వ తేదీన జరిగే ఫైనల్ కోసం ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఐపీఎల్ మ్యాచ్లు ఎంతో ప్రాచుర్యం పొందాయని, అందులో భాగంగా రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు కృషితో ఈ స్టేడియంలో ప్రచార వేడుకలను స్క్రీన్లపై ఏర్పాటు చేశామన్నారు. ఎంపీ సానా క్రీడాకాభివృద్ధి చేస్తున్నారని, కాకినాడలో స్టేడియం ఏర్పాటుకు ప్రయత్నం చేస్తున్నారని, అలాగే ప్రతిభ గల యువతకు నైపుణ్యాభివృద్ధికి తన వంతు ప్రయత్నం చేస్తున్నారని లక్ష్మణమూర్తి తెలిపారు. జూన్ 1, 3వ తేదీన జరిగే మ్యాచ్లు సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమవుతాయని గైక్వాడ్, లక్ష్మణమూర్తిలు తెలిపారు. అనంతరం జెర్సీని వారు ప్రారంభించారు.
మీడియా మిత్రులకి సానా సతీష్ బాబు గారి తరపున, ఆఫీస్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మేము చేస్తున్న ఈ కృషికి మీ సహకారం, మీ యొక్క అభినందనలు మాకెంతో ముఖ్యమైనవి. మీరు గత 2 రోజుల బట్టి మీడియా వారు చూపిస్తున్న ప్రోత్సాహాన్ని మేము ఎంతో సానా సతీష్ గారి తరపున, రాజ్యసభ ఎంపీ అయినటువంటి మా సానా సతీష్ గారి తరపున మీకు అభినందనలు ప్రత్యేకంగా మీడియా వారికి తెలియజేస్తూ ఉన్నాం. దక్షిణాది రాష్ట్రాల్లోనే ఒక కాకినాడ నగరాన్ని ఎంచుకుని మొట్టమొదటిసారిగా ఐపీఎల్ ఫైనల్కి సంబంధించి ఈ యొక్క ఈవెంట్ని ఏర్పాటు చేశారు. 1వ తారీఖున, జూన్ 1న ఎలిమినేటర్ మ్యాచ్ని, 3వ తారీఖున ఫైనల్ మ్యాచ్ని ఏర్పాటు చేశారు. ఈ వేదికకు ప్రోత్సాహాన్నిస్తున్న జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి ఎస్పీ గారికి మరియు ఇతర ఫైర్ అధికారులకి, జిల్లా క్రీడాకార అధికారులందరికీ, సంబంధిత అధికారులందరికీ కూడా మేము ప్రత్యేకంగా శుభాభివందనలు తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారు అయితే ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఏ విధంగా మా సపోర్ట్ మీకు కావాలని చెప్పి ఆయన పలుసార్లు మాకు సంబంధిత నివేదికలు కూడా అందజేశారు. దీనికి సంబంధించిన అంటే సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకునే విధంగా ఆయన కొన్ని సూచనలు చేశారు. ఆయన ఆలోచనలకు అనుగుణంగా అందరి యొక్క అభిమానాన్ని తీసుకుంటూ ఈ ఈవెంట్ని ఏర్పాటు చేశాం. ఒక విషయంలో చెప్పాలంటే ఇది చాలా క్లిష్టమైనది, చాలా ప్రతిష్టాత్మకమైనది. ఇది సానా సతీష్ బాబు గారు రాజ్యసభ ఎంపీ అయినటువంటి ఈ కాకినాడ నగరం మీద ఎంతో ప్రత్యేకమైన అభిమానం, శ్రద్ధ, ఒక ఆలోచన ఆయనకున్నది. ఎందుకంటే ఇక్కడ యువతలో జోష్ నింపాలి, క్రీడానగరంగా ఇది పెంపొందించాలి. ఇక్కడ స్టేడియం ఏర్పాటు కూడా ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం మీ అందరికీ కూడా తెలుసు. గత నెలలోనైనా స్టేడియంకి వెళ్ళినప్పుడు స్టేడియం గురించి ఏర్పాట్లు, స్టేడియం ఎక్కడ నిర్మించాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఇటువంటి ఎంపీ ఈ కాకినాడలో ఈ నగరాన్ని క్రీడా నగరంగా మార్చి ఇక్కడ యువతకి ఉద్యోగావకాశాలు కల్పించే విధంగా వారిలో ఒక స్కిల్ డెవలప్మెంట్ కూడా ఏర్పాటు చేశారు. దీని విధంగా మేము వాస్తవం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఈవెంట్, ఐపీఎల్ ఈవెంట్ అనేది బీసీసీఐ ఆధ్వర్యంలో నడుస్తున్నది. బీసీసీఐ ప్రతినిధులు గత 10 రోజుల మట్టి ఇక్కడ శ్రమిస్తున్నారు. సెట్ని కూడా ఏర్పాటు చేశారు. 10,000 మందికి పైగా అక్కడ సిట్టింగ్ ఏర్పాటు చేశాం. మొట్టమొదటిసారి కాబట్టి మాకు దీని మీద కొంత క్రొత్తగానే ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎంపీ గారు కూడా ఈవేళ సీఎం గారు టూర్లో ఉన్నారు. ఆయన దీని మీద కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి ఒక సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు. బీసీసీఐ వారిని కోఆర్డినేట్ చేసుకుంటూ, జిల్లా యొక్క యంత్రాంగాన్ని మేము సమన్వయం చేసుకుంటూ ఈ ఈవెంట్ ముందుకు తీసుకువెళ్తున్నాం. మీరు ఇస్తున్న మీడియా వారు, ముఖ్యంగా కాకినాడ నగరంలో మీడియా వారు క్రీడల పట్ల ఎంతో శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఏ ఈవెంట్ అయినా సరే క్రీడల పట్ల మీడియా వారు చూపిస్తున్న శ్రద్ధకి మేము మరింత అభిమానాన్ని మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చిన కాస్మోపాలిటన్ క్లబ్ వారికి, మేనేజ్మెంట్కి కూడా, ఆ క్లబ్ వారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. నేను క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి.